2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ భారత్ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతులు ధర్నా నిర్వహించారు. రుణమాఫీ జరగలేదంటూ రైతులు ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం షరతులు లేకుండా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. 10 మంది రైతులను కలెక్టర్ కార్యాలయంలోనికి అనుమతించడంతో పాలనాధికారికి వినతిపత్రం సమర్పించారు. రుణమాఫీ జరిగేలా చూడాలని కోరారు.
ఏఈఓ దగ్గరికి వెళ్ళమని బ్యాంక్ మేనేజర్ చెప్తాడు. వ్యవసాయ విస్తరణది ఏఈఓ దగ్గరికి వెళ్ళమంటే ఏఓ దగ్గరికి వెళ్ళమంటారు, ఏఓ దగ్గరికి వెళ్ళమంటే బ్యాంకు దగ్గరికి వెళ్ళమంటారు. బ్యాంకు దగ్గరికి వెళ్తే మీరు జమ చేసిన 90,000 రూపాయలు మలి విడత నాలుగో విడతలో మాఫీ చేస్తామంటారు. ఆ వేదిక నుంచి ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అర్హులైనటువంటి రైతులందరికీ కూడా మీరు రుణమాఫీ చేయాలి.
వేరే ప్రభుత్వం ఏమో షరతులు పెట్టింది, నేను ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చింది. ఈ రోజేమో రేషన్ కార్డు అని, ఆధార్ కార్డు అని, బ్యాంక్ అకౌంట్ అని, పట్ట పాస్బుక్ అని, 2 లక్షల పైన ఉన్నాయని అన్ని కొరవలు పెడుతూ రైతులను ఇబ్బంది పెట్టే విధంగా చూస్తున్నది. రైతుల పక్షాన డిమాండ్ చేసేది ఏంటంటే ఉన్న ఫలంగా తక్షణమే ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.